హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. సో ఈ వీడియో వచ్చేసి మా ఇంట్లో నేను ఫస్ట్ టైం అన్నమాట varalakshmi vratham చేసుకోవడం అండ్ ఎలా చేసుకున్నాను అంత చూపిద్దామని అనుకుంటున్నాను. సో ఎందుకంటే ఇది నేను ఫస్ట్ టైం అన్నమాట, లైఫ్లోనే ఫస్ట్ టైం varalakshmi vratham pooja చేసుకోవడము. ఎందుకంటే మమ్మీ వాళ్ళ సైడు ఎవరు చేసుకోరు, అత్త వాళ్ళ సైడు ఎవరు చేసుకోరు అనమాట. ఈ పూజ అనేది వాళ్ళకి తెలియదు. సో ఎవ్వరికి తెలియదు. బట్ నేను హైదరాబాద్కి వచ్చినాక ఇక్కడ అందరు చేసుకోవడం చూసి అండ్ దీని విలువ అండ్ దీని గురించి కథ అంత విన్న తర్వాత నేను కూడా చేసుకోవాలి అనిపించి నేను ఫస్ట్ టైం అనమాట నా అంతగా నేనే చేసుకున్నాను. ఎవ్వరు లేరు సపోర్ట్కి, మొత్తం యూట్యూబ్లో చూసుకుంటా. అండ్ ఇక్కడ ఓనర్ వాళ్ళు ఉంటారు, కొంచెం ముసలామె అనమాట. సో అమ్మమ్మ అవుతారు. సో కొంచెం పెద్ద ఆవిడ కాబట్టి మొత్తం తెలిసిన ఆమె కాబట్టి ఆమెను అడిగి ఎలా చేసుకోవాలి ఏంటి అన్నీ మొత్తం ప్రాసెస్ అంతా తెలుసుకొని ఏమేమి కావాలి దానికి అన్నీ తెలుసుకొని అన్నీ నేనే దగ్గరుండి చూసుకుంటూ మా వారి సపోర్ట్తో అన్నీ చేసుకున్నాను అనమాట. అండ్ ఒక ఐదుగురికి అయితే వాయనాలు కూడా ఇచ్చాను. సో ఫస్ట్ అయితే నేను పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాను. పూజ విధానం అంతా కూడా నేను యూట్యూబ్లో అయ్యవార్లు ఉంటారు కదా, సో వాళ్ళు చెప్పే విధానాన్ని బట్టి నేను ఒక గంట సేపు కూర్చున్నాను అనమాట పూజలో. అండ్ అంతా చేసుకున్న తర్వాతనే ఇప్పుడు అమ్మవారికి నేను ఏమంటారు వాయనం అయితే ఫస్ట్ ఇచ్చేస్తున్నాను. సో నా పూజ అంతా కూడా నేను కంప్లీట్ చేసుకున్నానండి. నేను ఒక్కొక్కటి అంతా చూపెట్టలేను, ఎందుకంటే కొందరు చాలా మంచిగా చేసుకుంటారు అండ్ కొందరికి ఏంటంటే మొత్తం వాళ్ళకి అలవాటు ఉంటుంది. నేనైతే ఫస్ట్ టైమే చేసుకుంటున్నాను కాబట్టి నేను చెప్పడం కన్నా నెక్స్ట్ ఇయర్ నేను బాగా చేసుకున్నప్పుడు అప్పుడు మొత్తం చూపిద్దాం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అనుకుంటున్నాను. అండ్ ఈ సంవత్సరం ఏమైందంటే నేను ఫోన్లో వీడియో అయ్యవార్ల వీడియో పెట్టుకొని చేసుకున్నాను కాబట్టి నా దగ్గర ఫోన్ కూడా లేదనమాట. ఉన్న ఒక్క ఫోన్తోనే వీడియో తీయాలి. సో ఆ వీడియోని నేనేమంటే అక్కడ వింటూ పూజ చేస్తున్నాను కాబట్టి వినడానికే సరిపోయింది, వీడియో తీయడానికి అవ్వలేదన్నమాట. సో అందుకనేసి నేను మొత్తం తీయలేదు. అండ్ పూజ అంతా కూడాను నేను ఫోన్లో కలశం పూజ కానీ ఫస్ట్ గౌరీ గణేష్ పూజ కానీ అంతా కూడా నేను అందులో చూసే చేశాను. అండ్ ఏమంటారు తోర పూజ కూడా అయింది. అంతా అంటే మనం A to Z ఏదైతే కావాలో ఒక పూజ కోసం varalakshmi vratham చేసుకోవడానికి మొత్తం అంతా కూడా అందులో మంత్రాలతో సహా మొత్తం అన్నీ మనకు వినిపిస్తాయి అన్నమాట. అన్నీ చెప్పిన ఒక వీడియో మొత్తం నేను డౌన్లోడ్ చేసుకొని పెట్టుకొని పూజ అందులో వినుకుంటూ పూజ చేసుకున్నాను అనమాట. అండ్ ఇక్కడ చెప్పడానికి కూడా ఎవ్వరు లేరు నాకు. సో మమ్మీ వాళ్ళకి కూడా తెలియదు, సో వాళ్ళు <laughs> కూడా చెప్పలేరు, అత్త వాళ్ళకు కూడా తెలియదు కాబట్టి వాళ్ళు చెప్పలేరు ఉన్నా కూడా. సో అన్నీ నేను యూట్యూబ్లో చూసుకుంటా, వాళ్ళని వీళ్ళని ఎవరైతే చేసుకుంటారో వాళ్ళని అడిగి అంతా తెలుసుకున్నాను అనమాట. ఫస్ట్ ఏం చేసుకోవాలి, మళ్ళా ఈ పూజ సామాన్లన్నీ ఏం చేసుకోవాలి, టెంకాయని ఏం చేయాలి, అండ్ కలశంలో ఉన్న వాటర్ని ఏం చేయాలి, అంతా కూడా ఎవరైతే బాగా చేసుకున్నారో వాళ్ళని అడిగే తెలుసుకున్నాను అనమాట. అండ్ కొందరైతే ఉచిత సలహాలు కూడా ఇస్తారనమాట. మనకి అవసరం లేదు వాళ్ళు మనకేం చెప్తారు అని అనుకుంటాం కదా, అలాంటి వాళ్ళు కూడా చెప్పినప్పుడు నేను వినేదాన్ని అనమాట. సో వాళ్ళకి కొంచెం ఐడియా ఉంటుంది కానీ వాళ్ళు చేసుకోరు. అలాంటి వాళ్ళు కూడా చెప్పారనమాట, ఇది ఇలా అది ఇలా అని. సో ఫస్ట్ అయితే అమ్మవారికి ఇచ్చేసిన తర్వాత మా పాపకైతే ఇక్కడ వాయనం ఇస్తున్నానండి. సో మా ఇంటి చిట్టి మహాలక్ష్మి అనమాట. సో మన ఇంట్లో ఎవరైనా ఆడపిల్లలు ఉంటే ఫస్ట్ వాళ్ళకి ఇవ్వాలట. సో అందుకనేసి అమ్మవారికి ఇచ్చిన తర్వాత మా పాపకి తను ఎలా ఎలా మాట్లాడుతుందో ఒకసారి వినండి.
తీసుకున్నాక లేకపోతే తీసుకున్నాక కదా అజమ్మ ఇచ్చిందమ్మ వాయనం, పుచ్చుకున్నమ్మ వాయనం కదా, ఇస్తున్నమ్మ వాయనం. మా ఇంటికి ఎవరు వచ్చారు? మాతా లక్ష్మి, చిట్టి లక్ష్మి. పట్టు అనుకో.
ఎవరు వచ్చినామా?
ఓ చలో ఇద్దరు బ్యాగ్ మీద
ఎవరు వచ్చినామా? హాయ్ కదా.
సో నేనైతే మా పాపకు కూడా ఇచ్చేసాను అనమాట. తనకేమో పసుపు రుద్దుతుంటే తనకి నచ్చడం లేదు. సో తను అంటే మళ్ళీ మళ్ళీ చూసుకుంటుంది. అండ్ పూజ అంతా కంప్లీట్ అయ్యాక ఇంకా నేనైతే మా వారి ఆశీర్వాదం కూడా తీసుకున్నాను అనమాట. అంటే మనకి తెలియనివి కొన్ని ఉంటాయి. సో అన్నీ మనము యూట్యూబ్లలో చూసుకోవడం లేదా వేరే వాళ్ళని అడిగి తెలుసుకోవడం, బాగా చేసుకున్న వాళ్ళని అడిగి తెలుసుకుంటే మనకేంటంటే కొంచెం కొంచెమన్నా తెలుస్తుంది. ఫస్ట్ టైం చేస్తున్నాము తప్పైనా కూడా కొంచెమన్నా మనం ఏమంటారు తెలుసుకొని ఉంటే దాని గురించి మనం కొంచెం కరెక్ట్గా చేయడానికి ప్రయత్నం అయితే చేస్తామన్నమాట. అండ్ నాది ఫస్ట్ టైం కాబట్టి అందరూ బాగా చేసావు బాగా చేసావు అనే చెప్పారు. తర్వాత తర్వాత నాకు కూడా ఒక ఐడియా అనేది ఉంటుంది. అండ్ ఫస్ట్ టైం చేసుకున్నాను కాబట్టి మనం సెకండ్ టైం ఇంకా కొంచెం బెటర్గా చేయడానికే ట్రై చేస్తాము. అండ్ ఏదైనా ఒక పని చేయడం ప్రారంభిస్తేనే చాలు, ఆటోమేటిక్గా అంతా కూడా కంప్లీట్ అయిపోతుంది. ఆ శక్తి అనేది అమ్మవారు అయితే ఇస్తారు. సో నేనైతే ఏమంటారు ముహూర్తాలన్నీ కూడా చూసుకున్నాను అనమాట. ఏ టైంలో పూజ కంప్లీట్ అవ్వాలి, లేదంటే ఏ టైంలో మనము పూజ అనేది స్టార్ట్ చేయాలనేసి రావుకాలం అలాంటి మంచి ముహూర్తాలు కూడా అన్నీ చూసే నేను చేసుకున్నాను అనమాట. అండ్ వీళ్ళందరూ కూడా ఓనర్ వాళ్ళు అనమాట. సో మిడిల్లో ఉండే ఆమె ఓనరు, అండ్ ఇటు సైడ్ ఉన్న అమ్మమ్మ ఏమో వాళ్ళ అత్త అనమాట. అండ్ అటు సైడ్ ఉన్న ఆమె ఏమో వాళ్ళ కూతురు. సో ఒకరు కోడలు ఒక కూతురు అనమాట ఇక్కడ అమ్మమ్మకి. సో అమ్మమ్మని అడిగి ఏమేమి కావాలో అన్నీ తెలుసుకొని మా ఇంటికి ఒక పెద్ద ముత్తైదు అనమాట ఈ రోజుకి నాకైతే ఫస్ట్ టైం చేసుకున్న దాంట్లో. సో నేనైతే కొన్ని తెలియనివి తెలిసినవి అన్నీ అడిగాను అనమాట. ఎలా చేసుకోవాలి, ఫస్ట్ ఏం చేయాలి, ఏంది అది అన్నీ. సో ఇలా దగ్గర నుంచి నేర్చుకున్నాను కాబట్టి మనకి కొంచెమన్నా ఐడియా అనేది ఉంటుంది. అండ్ మనం చూస్తూ ఉంటాం కదా ప్రతిసారి. నాకైతే ఇప్పుడు పెళ్ళై కూడా 7 years complete అవుతుంది. సో ఆ 7 yearsలో నేను ఇది ఫస్ట్ టైం. నేను నిజం చెప్తున్నాను, నేను ఎప్పుడు చేసుకోలేదు, ఎవరిని చూడలేదు కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చేయడం. అండ్ పోయినసారి కాకుండా అటు పోయినసారి మా ఫ్రెండ్స్ సో వాళ్ళ ఇంట్లో వెళ్ళి ఒకసారి పూజ అయితే చేసుకున్నాను వాళ్ళతో పాటు కూర్చొని. అది కొంచెం పూజనే, కలశం కూడా ఏం పెట్టలేదు వాళ్ళు. నార్మల్గా లక్ష్మీదేవి ఫోటోకి పూజ చేసామన్నమాట. అది నాకు కొంచెం ఐడియా అంతే. అండ్ ఒక 5 రకాల వంటలు ఏమేం చేయాలి, అమ్మవారికి ఏమేం ఇష్టము అన్నీ తెలుసుకున్నాను అనమాట.
వాయనం ఇస్తున్నామ్మ వాయనం, ఇస్తున్నామ్మ వాయనం.
పుచ్చుకుంటున్నామా వాయనం, పుచ్చుకుంటున్నామా వాయనం, పుచ్చుకుంటున్నామా వాయనం. అక్షంతలు తీస్తారా?
ఓకే, మర్చిపోయినా.
నీ ఫస్ట్ కదనే.
ఫస్ట్ టైం కదా.
చెయ్యి కొత్త ఇల్లు కట్టు, కొత్త ఇంట్లో మళ్ళీ నాకు పసుపు పొట్టి వైభవంగా చెయ్యిగా, మంచిగా ఇల్లు కట్టుకోండి ఇక.
అవును.
సరే.
పిల్లలు మంచిగా చదువుకోవాలి, పిల్లలు మంచిగా ఉండాలి. ఇక ఇంటికి జమ చేయుర్రి పైసలు, పిల్లలకు జమ చేయుర్రి పైసలు
ఇస్తా ఇస్తా. అంతే.
ఇస్తున్నామ్మ వాయనం, ఇస్తున్నామ్మ వాయనం, ఇస్తున్నామ్మ వాయనం.
కదా. అవే శ్రీలక్ష్మి, శ్రీలక్ష్మి, సీతామశ్రీ, ఆ పేరేదుందా?
శ్రీతాశ్రీ.
సీతాశ్రీ, సీతాశ్రీ,
లక్ష్మీ దేవత పేరే.
లక్ష్మీదేవి మళ్ళీ ఇంకేందా?
ఆమె పేరే.
ఇస్తున్నామ్మ వాయనం, ఇస్తున్నామ్మ వాయనం, ఇస్తున్నామ్మ
పుచ్చుకుంటున్నామా బాయ్, పుచ్చుకుంటున్నాం.
అండ్ ఇక్కడ ఏంటంటే మంచిగా ఇల్లు కట్టుకోవాలి, మంచిగా పిల్లల్ని చదివించుకోవాలి, అలా ఇలా అని ఆశీర్వాదం అయితే ఇస్తున్నారనమాట అమ్మమ్మ వాళ్ళు. అండ్ చాలా 3 ఇయర్స్ అవుతుంది ఇంటికి వచ్చి, కాబట్టి కొంచెం క్లోజ్ అనమాట. అండ్ అది ఫస్ట్ టైం కాబట్టి కూడా వాళ్ళు బాగా చేసుకున్నావు అండ్ ఏమేమి చేసావు అన్నీ దగ్గరుండి చూస్తున్నారు, బాగా చేసుకున్నావు, పెద్దగా కనిపిస్తుంది పూజ అయితే అని సో అన్నీ చెప్పారు.
ఆయన అందరు లేడీస్ వస్తున్నారని దాక్కుంటున్నాడు.
ఎందుకు? అయ్యో, ఎందుకట్లా?
ఒక సైడ్ అయితే మా పాప అయితే ఫోన్ కావాలని ఏడుస్తుంది, ఎందుకంటే మార్నింగ్ నుంచి మా దగ్గరనే ఉంది కాబట్టి.
వెయిట్ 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 ఇస్తున్నా.
అండ్ తను ఏంటంటే బొమ్మలు చూడడానికి కోసమని ఫోన్ అయితే అడుగుతుందన్నమాట కింద. అండ్ ఇది నా ఫస్ట్ టైం, నా ఎక్స్పీరియన్స్. నాకైతే ఫుల్ హ్యాపీగా అనిపించింది. ఆ రోజు నేను ఉపవాసం కూడా ఉన్నాను. సో ఒక 2 అవర్సే పండుకున్నాను అనమాట నైట్. అండ్ మొత్తం నైట్ అంతా కూడా ప్రిపరేషన్ చేసుకున్నాను ముందు రోజు. అండ్ మార్నింగ్ లేచి ఇంకా పూజనే స్టార్ట్ చేశాను అనమాట, వంట అంతా ఫినిష్ చేసిన తర్వాత. సో ఇది వచ్చేసి మా ఇంటి తరపున నా మొదటి varalakshmi vratham పూజ అండి. మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe. అలాగే మంచి మంచి వీడియోస్ చూడడం కోసం నా ఛానల్ని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోవద్దు. Bye friends, bye.